అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని అందు భయభక్తులు గలవాడయిండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూను దేవునికి ప్రార్థన చేయువాడు పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను అతడు దూతవైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగెను అందుకు దూతనీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి ఇప్పుడు నీవు యొక్కకు మనుష్యులను పంపి పేతుడు అను మారు పేరుగల సీమోనను పిలిపించుము అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగియున్నాడని అతనితో చెప్పెను అతనితో మాటలాడిన దూత వెళ్లిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ ఉండు వారిలో భక్తి పరుడగు ఒక సైనికుని పిలిచి వారికి ఈ సంగతులన్నీ వివరించి వారిని ఒప్పేకు పంపిను మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతుడు ప్రార్థన చేయుటకు మిద్దెమీదికెక్కిను అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదికి దిగివచ్చుటయు చూచెను అందులో భూమి సకల విధములైన చతుష్పాద జంతువులును పురుగులును ఆకాశపక్షులును ఉండెను అప్పుడు పేతుడు నీవు లేచి చంపుకుని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను అయితే పేతురు వద్దు ప్రభువా నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనను నేనెన్నడును తినలేదని చెప్పగా దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దని మరల రెండవమారు ఆ శబ్దము అతనికి వినబడెను ఈలాగు ముమ్మారు జరిగెను వెంటనే ఆ పాత్ర ఆకాశమునకెత్తబడెను పేతురు తనకు కలిగిన దర్శనమేమైయుండునో అని తనలో తనకు ఎటుతోచకయుండగా కొర్నేలి పంపిన మనుష్యులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకుని వాకిట నిలిచి ఇంటివారిని పిలిచి పేతుడు అనుమారు పేరు గల సీమోను ఇక్కడ దిగియున్నాడా అని అడిగిరి పేతుడు ఆ దర్శనమును గూర్చి యోచించుచుండగా ఆత్మీదిగో ముగ్గురు మనుష్యులు నిన్ను వెదకుచున్నారు నీవు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము నేను వారిని ఉన్నానని అతనితో చెప్పిను పేతురు ఆ మనుష్యుల యొద్దకు దిగి వచ్చేదిగో మీరు వెదకువాడను నేనే మీరు వచ్చిన కారణమేమని అడిగిను అందుకు వారునీతి మంతుడును దేవునికి భయపడువాడును యూదజనులందరి వలన మంచి పేరు పొందినవాడునైన శతాధిపతి అగు కొర్నేలియను ఒక మనుష్యుడున్నాడు అతడు నిన్ను తన ఇంటికి పిలువనంపించి నీవు చెప్పు మాటలు వినవలనని పరిశుద్ధ దూతవలన బోధింపబడనని చెప్పిరి అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యమిచ్చెను మరునాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరెను ఎప్పేవారైన కొందరు సహోదరులను వారితో కూడా వెళ్లిరి మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకునియుండెను పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను అందుకు పేతురు నీవు లేచి నిలువుము నేను కూడా నరుడనే అని చెప్పి అతని లేవనెత్తి అతనితో మాటలాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడియుండుట చూచును అప్పుడతడు అన్యజాతివానితో సహవాసము చేయుట అయినను అట్టివాని ముట్టుకొనుటయైనను అయినను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను అయితే ఏ మనుష్యుడును నిషేధింపదగినవాడని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించియున్నాడు కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమీయు చెప్పక వచ్చితిని గనుక ఎందునిమిత్తము నన్ను పిలువ నంపితిరో దానిని గూర్చి అడుగుచున్నానని వారితో చెప్పిను అందుకు కోర్నే నాలుగు దినముల క్రిందట పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేల వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి కోర్నేలి నీ ప్రార్థన వినబడెను నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి గనుక నీవు యొప్పకు వర్తమానము పంపి పేతురు అను గల సీమోను పిలిపించుము అతడు సముద్రపు దరినున్న చర్మకారుడైన సీమోను ఇంట దిగియున్నాడని నాతో చెప్పిను వెంటనే నిన్ను పిలిపించి తిని నీవు వచ్చినది మంచిది ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడియున్నామని చెప్పెను అందుకు పేతులు నోరు ఇట్లనెను దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించియున్నాను ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా వానిని ఆయన అంగీకరించును యేసుక్రీస్తు అందరికీ ప్రభువు ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇస్రాయేలీయులకు పంపిన వర్తమానము మిరరుగుదురు యోహాను బాప్తిస్మము ప్రకటించిన తరువాత గలిలయ మొదలు కొని యూదయ ఎందంతట ప్రసిద్ధమైన సంగతి మీకు తెలియను అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించినదియే దేవుడాయనకు తోడయుండెను గనుక ఆయన మేలుచేయుచు అపవాదిచేత అనగా సాతానుచే పీడింపబడిన వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను ఆయన యూదుల దేశమందును ఎరూషులేమునందును చేసిన వాటికన్నిటికిని మేము సాక్షులము ఆయనను వారు మ్రానున వేలాడదీసి చంపిరి దేవుడాయనను మూడవ దినమున లేపి ప్రజలకందరికీ కాక దేవునిచేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే అనగా ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే ఆయన ప్రత్యక్షముగా కనబడునట్లు అనుగ్రహించెను ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతినిగా నియమించినవాడు ఏనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యమీయవలెనని మాకు ఆజ్ఞాపించును ఆయన ఆయనయందు విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపన పొందునని ప్రవర్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నారనెను పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగిను సున్నతి పొందినవారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి ఏలైనగా వారు భాషలతో మాటలాడుచు దేవుని ఘనపరచుచుండగా వినిరి అందుకు పేతురు మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిస్మము పొందకుండా ఎవడైనను నీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామందు వారు బాప్తిస్మము పొందవలెనని ఆజ్ఞాపించును తరువాత కొన్ని దినములు తమ ఉండుమని వారతని వేడుకునిరి